షూటింగ్ టైంలో వేరు వేరు ప్రదేశాలకు వెళ్లాల్సి ఉంటుంది. అలాగే షూటింగ్ గ్యాప్లో హీరో, హీరోయిన్స్, నటీనటులు కాస్త రెస్ట్ తీసుకోవడానికో లేకపోతే మేకప్ వేసుకునేందుకో క్యారవాన్లు ఉంటాయి. వాటిలో రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. ఈ క్రమంలోనే బాగా ఎండలో షూటింగ్ అయిన క్రమంలో మేకప్ ఆర్టిస్టులు క్యారవాన్లోకి వెళ్ళినప్పుడు హీరోయిన్ అమలాపాల్ వాళ్ళను బయటకు వెళ్ళిపోమని తన మేనేజర్తో చెప్పిందట. ఈ విషయాన్ని తాజాగా బయటపెట్టింది makeup artist, hair stylist Hema. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న హేమ మాట్లాడుతూ, అమలాపాల్తో కలిసి ఒకసారి చెన్నై షూటింగ్కి వెళ్ళాము. ఆమె నాకు ముందు అసలు పరిచయం లేదు. ఓ ఫ్రెండ్ ద్వారా కలిశాను అంతే. అయితే ఏప్రిల్, మే నెలలో ఎర్రటి ఎండలో షూటింగ్కి వెళ్ళేవాళ్ళం. మేము వెళ్ళిన లొకేషన్లో కాసేపు నీడలో కూర్చుందామంటే ఒక చెట్టు కూడా ఉండేది కాదు. అలాంటి టైంలో క్యారవాన్లో కూర్చున్నాను. ఆ వ్యాన్లో రెండు భాగాలుండేవి. ఒకవైపు ఆర్టిస్టులు, మరోవైపు టెక్నీషియన్లు కూర్చోవడానికి వీలుండేది. ఓసారి అమలాపాల్ తన మేనేజర్ను పిలిచి మమ్మల్ని వ్యానిటీ వ్యాన్లో నుంచి బయటకు వెళ్ళిపోమని చెప్పింది. ఇంతటి ఎండలో ఎక్కడికని వెళ్తాం అనుకుని ఒకరి ముఖం ఒకరు చూసుకొని వ్యాన్లో నుంచి దిగిపోయామంటూ చెప్పుకొచ్చారు. అంతేకాకుండా మేకప్ ఆర్టిస్టులు, హెయిర్ స్టైలిస్టులు వంటి వారు వ్యాన్లోకి రాకూడదని సౌత్ ఇండస్ట్రీలో ఏదైనా రూల్ ఉందేమో మరి. వారు అసలు మమ్మల్ని లెక్క చేయరు. అయితే అందరూ అలా ఉండరు. నేను టబు వంటి స్టార్స్తో కూడా వర్క్ చేశాను. మాలాంటి వారి కోసం టబు వ్యాన్ అంతా బుక్ చేసేది. ఎంతో బాగా చూసుకునేవారు అంటూ చెప్పుకొచ్చారు. ప్రస్తుతం మేకప్ ఆర్టిస్ట్ కామెంట్స్ నట్టింట వైరల్ అవడంతో అమలాపాల్ తీరుపై మండిపడుతున్నారు మన ఆడియన్స్. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన సినీ బుట్టబొమ్మలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.